దావీదు మహా భక్తుడు వ్రాస్తున్నాడు, నూట పన్నెండు కీర్తనలో ఉంటుంది, తూర్పుకు తూర్పుకు పడమరకు ఎంత దూరము అంత దూరము మీ పాపములకును మీకును అంత దూరపరిచి ఉన్నాను. అనగా మన జీవితాన్ని సపరేట్ చేస్తున్నాడు. నూతనమైన వ్యక్తిగా మనకును ఈ పాత పాపముల మూట వీటన్నిటిని కూడా సపరేట్ చేస్తాడు. తూర్పును పడమరను ఎవరైనా కలపగలరా? ఎవరైనా దగ్గరికి లాక్కొని రాగలరా? Is there any such activity ఎప్పుడైనా జరిగిందా? అటువంటి పని లేతే అంత శక్తివంతమైన కార్యం ఎవరైనా చేశారా అంటే లేదు, అసాధ్యమైనవి. ప్రభువు నేను ఆ విధంగా మిమ్మల్ని ప్రత్యేకపరిచాను, మీ పాపములు తూర్పుకు పడమరకు ఎంత దూరమున్నాయి అంత దూరము నేను వాటిని పడవేశాను అని అంటున్నాడు. అంత దూరపరిచాను అని అంటున్నాడు. కాబట్టి వాటితో మనకు సంబంధం లేదు, ఆ ఆశలతో సంబంధం లేదు, ఆ చూపులతో, ఆ కోరికలతో, ఆ యొక్క ధనార్జనతో, లేకపోతే మన శరీర ఆశలు తీర్చుకొని వాటి కొరకు బ్రతకడం అనేది మనము త్రోసిపుచ్చాలి. కాబట్టి ప్రభు వాటిని కడిగివేసి ఉన్నాడు. పాత జీవితాన్ని నూతన జీవితంతో, నూతనమైన దృక్పథంతో, ప్రభుకి ఇష్టమైన ఆలోచన, ఇష్టమైన కోరిక, ఇష్టమైన రీతిలో బ్రతుకుట, ఇష్టమైన రీతిలో కష్టపడుట, ఇవన్నీ కూడా మన జీవితంలో రావాలి. Therefore if any man be in Christ, he is a new creature. Old things are passed away, behold all things are become new. కొత్తగా అయిపోయాట, న్యూ. కాబట్టి క్రొత్త జీవితం దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఒక రోజున మరి ఆ యొక్క యోహాను భక్తుడు గొప్ప దర్శనం చూశాడు. క్రొత్త ఆకాశము క్రొత్త భూమిని చూచి తిని. ఆ రెండు ఇరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనములో క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశము మొదటి భూమి గతించిపోయెను. ఇంత పెద్ద ఆకాశమే, ఇంత పెద్ద భూమి గతించిపోతుంది. ఇందులో ఉన్న గనులు, ఇందులో ఉన్న బంగారము, వజ్రాలు, వైడూర్యాలు, మనుషులు, రాజులు, మేడలు, మిద్దెలు అన్నీ కూడా పతనమైపోతాయి. ఇవన్నీ కూడా గతించిపోయాయట, ఇవన్నీ కూడా జరిగిపోయి వెళ్ళిపోయాయట. ఇక ఎక్కడ భూమి నిలువ చోటు లేదట. ఆకాశము కూడా గతించిపోయింది, సముద్రము లేనే లేదు. ఇక క్రొత్త ఆకాశము క్రొత్త భూమి ఆయన సృష్టించినవి మాత్రమే ఉన్నాయి. అక్కడ నూతన యెరూషలేము పైనుంచి కిందికి దిగివచ్చి పరలోకము ఇక్కడ ప్రభుయే రాజ్యస్థాపన తన సింహాసనము సీయోను పర్వతం మీద వేసుకొని ఆయన మనల్ని దేవుని బిడ్డలు ఇశ్రాయేలు వారిని పరిపాలించబోతూ ఉన్నాడు.